తెలంగాణ రైతు సోదరులకు, రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 యాసంగి రైతు భరోసా డబ్బులను రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు వచ్చేసి 10 గుంటలు, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల లోపు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బుల్ని రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈరోజు రానున్న గంటలోపు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు దాదాపు 2500 కోట్ల రూపాయల డబ్బుల్ని రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక వీరిలో నుండి ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు ఈ rythu Bharosa డబ్బులు పంపిణీ అవుతాయో మీకు ఇక్కడ తెలియజేయడానికైతే ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు rythu Bharosa డబ్బులు అందే విధంగా చర్యలు అనేది తీసుకోబోతున్నట్లు సమాచారం. ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి రైతుల ఖాతాలలో ఎటువంటి జిల్లాలలో ముందుగా ఈ యాసంగి rythu Bharosa డబ్బులను అయితే ఈరోజు పంపిణీ చేయబోతున్నారో అయితే మనమైతే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా రెండోది వచ్చేసి మన తెలంగాణలో పోయినసారి వానాకాల rythu Bharosa డబ్బులను పంపిణీ చేసినప్పుడు చాలామందికి అర్హతలు కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ డబ్బులు అయితే జమ కాలేదు. సో అలా ఎందుకు జరిగింది, అలా ఇప్పుడు కూడా జరగకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి సూచనలు అనేది తీసుకోవాలో మీకు ఈ వీడియోలో సమాచారం అనేది తెలియజేస్తాను. ఇక మూడోది వచ్చేసి డబ్బులు అందరికంటే ముందుగా మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారము క్లుప్తంగా అర్థమయ్యే విధంగా మీకైతే తెలియజేయడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో సమాచారం తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే ఉంచుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ₹6000 యాసంగి rythu Bharosa డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీకి ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో నిజమైనటువంటి సన్న చిన్నకారు కౌలు రైతులు వంటి అనేక రకమైన రైతులకు అండగా ఉండేందుకు ఏడాదికి 2 విడతల చొప్పున ఈ rythu Bharosa డబ్బులనైతే విడుదలనైతే చేయడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకి సంక్రాంతి పండుగ కానుకగా క్వింటాకి సన్న బియ్యంకి ఏదైతే సన్న వడ్లకు క్వింటాకి ₹500 చొప్పున బోనస్ డబ్బులను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక వీటితో పాటుగా 6000 రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరం నుంచి మొదలుకొని ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తారో అన్ని ఎకరాల వరకు ఈ rythu Bharosa డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈసారి ఫోటోలు అనేది తీయడంతో పాటుగా శాటిలైట్ తోటి ఏదైతే పొలాల ఫోటోలు అనేది తీస్తూ శాటిలైట్ ద్వారా ఎవరి పంట పొలాలు అనేది సాగులో ఉంటాయో అటువంటి రైతులకు మాత్రమే డబ్బులు ఖాతాలలో జమ అవుతున్నాయి. సో ఇక మీకు అర్హతలు ఉన్నప్పటికీ rythu Bharosa డబ్బులు జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే జమ చేసిన వెంటనే డబ్బులు మీ ఖాతాలలో అయితే జమ అవుతాయి. సో ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. అప్పుడు మాత్రమే అందరికంటే ముందుగా డబ్బులు ఖాతాలలో మీకైతే జమ అవుతాయి. ఇక ఈరోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.